టీవీకే అధినేత Vijay అయితే ఇప్పుడు ఒక వీడియో విడుదల చేశాడు. ఆ వీడియోలో చెప్తున్నాడు, స్టాలిన్ కావాలంటే నా మీద ప్రతీకారం తీర్చుకో, నా వాళ్ళ మీద కాదు. నా మీద తప్పు లేకపోయినా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, మా వాళ్ళని అరెస్ట్ చేశారు. నాకు ఇప్పుడు చాలా బాధగా ఉంది, నాకు మాటలు రావడం లేదు, నా గుండె కోతకు గురయ్యింది, చాలా ఆవేదన చెంది ఉన్నాను. ఇలాంటి సంఘటన ఎప్పుడూ ఇంతకు ముందు ఎదురు కాలేదు, ఇదే మొదటిసారి అని ఆ వీడియోలో చెబుతూ, మీకు ఏదైనా సరే ప్రతీకారం తీర్చుకోవాలంటే నా మీద తీర్చుకోండి, మా తప్పు లేదు కదా అంటున్నాడు Vijay. తప్పు లేకుండా ఉండదు. ప్రభుత్వమే కుట్ర చేసిందా లేకపోతే నువ్వే తప్పు చేసావా అంటే ఖచ్చితంగా కుట్ర ఉంటే ఉండొచ్చు. పైగా అక్కడ పదివేల మంది పట్టేటటువంటి ఆ రోడ్డు సైడ్ గ్రౌండ్లో బహిరంగ సభ పెట్టడానికే లేదు. వాస్తవంగా చెప్పాలంటే ప్రజలు అంతమంది వెళ్ళడము తప్పే. Vijay కూడా పన్నెండు గంటలకి అనుకున్న విధంగా వచ్చేస్తే అక్కడ మంచిగా ఆ సభ నిర్వహించి వెళ్ళిపోవడం జరిగేది. కానీ Vijay ఏం చేశాడు, పన్నెండుకి రాకపోగా సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకు వచ్చాడట. నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు అంటే పావుతక్కువ ఐదుకి. ఆ టైంకి కూడా వెళ్ళలేదు. ఇంకా కొన్ని కొన్ని ఖాళీలు ఉన్నాయట ఆ గ్రౌండ్లో, అవి కూడా నిండిపోవాలని చెప్పేసి వెయిట్ చేశాడు. ఆ తర్వాత రోడ్డు షో నిర్వహించి అలాగా అందరితో మాట్లాడుకుంటూ వస్తూ ఏడు ఇరవైకో ఏడు పావుకో వచ్చాడు అక్కడికి. ఆ తర్వాత ఏడు ముప్పైకి సభ జరుగుతున్నప్పుడు కరెంటు పోయింది. కరెంటు పోయినప్పుడు తొక్కిసలాట జరిగింది. కొంతమంది ఏమొచ్చేసి విజయ్ని కలవడానికి వెళ్ళారు అందరూ. ఆ సమయంలో కరెంట్ లేదు, దాంతో తొక్కిసలాట. మరి కొంతమంది ఏమొచ్చేసి అంబులెన్స్ వచ్చింది, అంబులెన్స్కి దారి ఇవ్వండి అని చెప్తే ఒకసారిగా అంబులెన్స్కి దారి ఇవ్వడంతో జనాలు తోపులాట జరిగింది. ఈలో కొంతమంది విజయ్కి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వెళ్ళారు. ఆ సమయంలో ఇది జరిగిందని కొంతమంది కొంతమంది ఏమో పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. ఆ దెబ్బలకి తాళలేక వెనక్కున్న వారు ముందున్నటువంటి వారిని తోసేశారు, అందుకే ఇలా జరిగిందని ఇక్కడ స్పష్టంగా తెలియడం లేదా ఇటు డిఎంకే పార్టీ అటు టీవీకే అధినేత ఇద్దరిది తప్పు ఉందని. విజయం అనుకుంటే నూక పోస్తే కింద రాలదు అన్న విధంగా జనాలు వచ్చారని చెప్పుకోవడానికి ఈ విధంగా పెట్టాడు. జనాలందరూ రావడం కోసమని వెయిట్ చేశాడు. నిజంగా అతను ముందే వచ్చి సభ నిర్వహించి వెళ్ళిపోతే బాగుండేది. తన స్వార్థంగా తను ఆగాడు. ఇప్పుడు డిఎంకే కూడా ఇక్కడ ఇలాంటి తొక్కిసలాట జరిగితే ఒకరు ఇద్దరు చనిపోతారు, దానివల్ల విజయ్కి మంచి నష్టం వస్తుంది అనుకున్నారు. కానీ నలభై ఒక మంది చనిపోయారు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల. అసలు ఇక్కడ పర్మిషన్ ఇవ్వడమే తప్పు. కరెంటు పోయిందనో లేకపోతే పోలీసులు లాఠీ చార్జ్ చేశారు అన్నది కాదు, అసలు అక్కడ సభ నిర్వహించడం తప్పు. అది దానికి బాధ్యత వహించాలి Vijay ఎప్పటికైనా సరే.